ఎక్కడెక్కడో ఎలగలకు ఉంది నేనైతే మీ ఎనర్జీ తీసుకొని చాలా ఎంజాయ్ చేస్తున్నా థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఓకే ఇప్పుడైతే ఒక మ్యాటర్ చెప్పనా నేను అందరం ప్రమోషన్ ఎక్కడెక్కో ఎక్కడో వెళ్ళినాం కానీ నేను టీమ్ గురించి ఎక్కడ చాలా ఎక్కువ మాట్లాడలేదు సో ఈరోజు కొంచెం టైం తీసుకొని అందరి గురించి మాట్లాడాలి అని ప్రిపేర్ అయి వచ్చిన ఓకేనా మీకు ఓకేనా బా ఎంత బాగున్నారబ్బా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఓకే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ స్టార్ట్ చేయాలి నేను కొంచెం ఆలోచించాలి ఐ లవ్ యూ టు గా ఐ లవ్ యూ ఓకే సో పుష్ప వన్ చేసేటప్పుడు నాకు మైండ్లో ఒక్కటే ఉండిపోయింది అసలు పుష్ప టూ పర్ఫార్మెన్స్ ఇస్తే అదిరిపోవాలి అని నా నేను నిజంగా చెప్తున్నా నా హార్డ్ వర్క్ మొత్తం పెట్టేసి సుక్కు సార్ డైరెక్షన్లో అసలు నేను సెరెండర్ అయిపోయినా బన్నీ సార్తో నేను అసలు బన్నీ సార్ ఫుల్గా ట్రస్ట్ చేసి ఫుల్ సెరెండర్ అయిపోయినా ఈరోజు ఏమైనా పర్ఫార్మెన్స్ చూస్తున్నారంటే ఇట్స్ ఆల్ బికాజ్ ఆఫ్ సుక్కు సార్ అండ్ బన్నీ సార్ సో థ్యాంక్ యూ సుక్కు సార్ మీరు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సుక్కు సార్ చాలా షై ఉంటారు చాలా సైలెంట్ ఉంటారు ఓకే ఫస్ట్ హాఫ్లో ఎలా మాట్లాడాలి ఎలా ఎలా డౌట్స్ అడగాలి అది ఇది అనుకున్నా కానీ పుష్ప టూ అయ్యేటప్పుడు ఎంత కంఫర్టబుల్ అయిపోయినా అంటే అసలు ఏం డౌట్స్ లేకుండా కూడా వెళ్ళి కూర్చొని మాట్లాడడమే అంత కంఫర్టబుల్ అయినా సో నాకేంటంటే సార్తో ఎంత కంఫర్టబుల్ ఉందంటే అసలు సార్ ఒక్కసారి ఇంకొకసారి ఒక ఆపర్చునిటీ దొరికితే అసలు అని ప్లాన్ సో అదొకటే అండి సుక్కు సార్ అంటే నాకు సార్ యు ఆర్ ద బెస్ట్ వీ లవ్ యూ సో వీ లవ్ యూ ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు అని మనకు తెలుసు ఈ ఫిల్మ్ రిలీజ్ అయ్యి అసలు మీరు శ్రీలీల చెప్పినట్టు బార్డర్స్ క్రాస్ చేస్తున్నారు ఇప్పుడు కంట్రీస్ క్రాస్ చేసి ఇంటర్నేషనల్ అయిపోవాలి అని ఒక కోరిక ఉంది సో ఐ రియలీ విష్ స్వామి ప్లీజ్ స్వామి మేక్ ఇట్ హ్యాపీ స్వామి ప్లీజ్ స్వామి ఆయన ఇంకొకటి చెప్పాలండి అసలు మై మూవీ మేకర్స్ నా హోమ్ గ్రౌండ్ లాగా అయిపోయారు అసలు చాలా ఫిల్మ్స్ చాలా ఫిల్మ్స్ మైత్రి మైత్రి బ్యానర్లు చేస్తుంటా చాలా ఫిల్మ్స్ చేయాలని అన్ లైక్ నాకు ఒక విష్ ఉంది సార్ మిమ్మల్ని ఎంత ఇరిటేట్ చేసినా కూడా మీతో ఇంకా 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 పని చేయాలని ఉంది సో ఐ హోప్ ఐ గెట్ టు వర్క్ విత్ యూ మెనీ టైమ్స్ కానీ ఈ ఫిల్మ్ రిలీజ్ అయ్యి మీరు చాలా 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 డబ్బులు చేసుకోవాలి అని నా ఆశ ఆల్ ది బెస్ట్ సార్ ఓకే kuba sir agar speech inka chala kuba sir sir every, every visual every screen everything that you show on screen you use all the colors and everything looks like a painting you, you have created painting in pushpa thank you so much for making us look the way we did thank you for having all the patience and thank you for having that ambition and the zid to just do what you have done for five years yeah let's party later <laughs> party later okay wait ra, wait ra <laughs> and the crew crew of pushpa Guys, asalu hats off from you. Five years, asalu miru pani chesi. ambition petkoni, anta, anta power, anta energy petkoni miru. all of you guys, really thank you. First day, kal I was like, I promise you, I work out. But I hope with Pushpa too, I've made you proud. The whole camera department, costume department. డైరెక్షన్ డిపార్ట్మెంట్ సెట్ డిపార్ట్మెంట్ లైట్ డిపార్ట్మెంట్ ఐ లవ్ యూ గైజ్ యూ బీన్ సచ్ అమేజింగ్ పీపుల్ థ్యాంక్ యూ డిఎస్పీ గారు ఎక్కడ ఉన్నారు అక్కడ ఉన్నారు హాయ్ అసలు మీరు సుక్కుసా బన్నీ కాంబినేషన్లో బ్లాక్ బస్టర్ ఇస్తున్నారు ఇప్పుడు మనం నేను కూడా వచ్చేసిన మన కాంబినేషన్ వస్తుంది అంటే బ్లాక్ బ్లాక్ బస్టర్ సిచ్యువేషన్ అయితే ఉంది థ్యాంక్ యూ అండి ఐ లవ్ యూ లీలా గారు ఏంటండి మీరు అసలు ఏం చేశారండి అక్కడ కిసిక్ ఫుల్ ఫుల్ కిసిక్ అయిపోయింది దిల్లో ఫుల్ కిసిక్ అయిపోయింది ఐ లవ్ రా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ అ పార్ట్ ఆఫ్ దిస్ ఫ్యామిలీ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జస్ట్ బీయింగ్ యూ ఓకే వెయిట్ ఓకే వెయిట్ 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 ఇది నాకు టైం కావాలి గైస్ alu arjun sir alu arjun sir what should i say what should i say thank you you I ha i'm short on words for you you are the icon star you are you have broken boundaries anywhere in the country i go to the only question is when is pushpatu coming and today it is coming and people are not ready for it. I'm telling you, it is wildfire internationally. I hope it goes globally. I hope it breaks all the records. I hope it happens for you and Sukusa. I really, really pray for this. Huh? Speak loudly. I'm telling, sir, Pushpa, all of you, I'm telling. Pushpa to better break all the records. ఓకే ఇట్ హ్యాస్ టు బ్రేక్ ఆల్ ద రికార్డ్స్ ఎవ్రీవే నేషనలీ ఇంటర్నేషనలీ ఎవ్రీవే బికాస్ దట్స్ హౌ బర్ అండ్ అల్ అర్జున్ సర్ ఇస్ వర్క్ ఐ రియలీ ప్రేఫర్ ఇట్ స్వామి ప్లీజ్ మేక్ ఇట్ హ్యాపీన్ స్వామి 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 థ్యాంక్ యూ అండ్ లాస్ట్ లాస్ట్లీ ఐ లవ్ యూ మీరందరూ మీరందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా టైం అయిపోయింది మీతో మాట్లాడి కానీ నేను బన్నీ సర్కి ప్రామిస్ చేసిన దాట్ నేను నా టైం తీసుకొని ఇది నా మొమెంట్ అని సో ఐమ్ గోన్ టు ఫాలో దాట్ అండ్ ఐమ్ గోయింగ్ టు టెల్ యూ దాట్ చాలా టైం అయిపోయింది మేము మీతో మాట్లాడి సో నాకు ఏం చెప్పాలంటే నేను ఈరోజు మీ వల్లనే ఈ స్టేజ్ పైన ఈ నా కరియర్లో ఇక్కడ రీచ్ అయినా నేషనల్ వెళ్తున్న నేను డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తున్నా కానీ అన్ని కారణం మీరే సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ యుర్ మై గాడ్ యూఆర్ మై ఎవ్రీథింగ్ మనమందరం ఇంత హార్డ్ వర్క్ చేసేది మీకోసమే సో థ్యాంక్ యూ అండ్ ఐ విల్ ఆల్వేస్ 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 లవ్ యూ యూ లవ్ మీ ఆర్ యూ హేట్ మీ దట్ ఈస్ యోర్ ప్రాబ్లమ్ ఐఎమ్ గోయింగ్ టు లవ్ యూ ఓకే థ్యాంక్ యూ ఓకే అయిపోయిందిరా చాలు చాలు ఇంకా ఓకేనా ఏమైంది డాన్సర్ ఏ వాళ్ళకు డ్స్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి